మన ముడపల్ గ్రామంలో ఈ యొక్క సన్మాన సభ నిర్వహించినటువంటి తొమ్మిదవ వార్డు సభ్యులకు, పార్టీ శ్రేణులకు, యువకులందరికీ కూడా ముఖ్య ముఖ్యంగా యువకులకు విప్లవ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రెండు వేల పంతొమ్మిది జనవరి ముప్పైవ తారీఖున మేము ఇక్కడ వార్డు నెంబర్గా ముగ్గురము కాంగ్రెస్ తోటి అలవెన్స్ తోటి ముగ్గురము నిలబడితే ఇక్కడ తొమ్మిదో వార్డులో నేను గెలవడం జరిగింది. ఇంకొక ఇద్దరు ఒక పదిహేను ఓట్లతోటి, ఇంకొకరు ఒక మూడు నాలుగు ఓట్లతోటి చాలా స్వల్ప ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి అధికార పార్టీ టీఆర్ఎస్ తొమ్మిది స్థానాలు, అలాగే సర్పంచ్ గెలవడం, మనం ఒక ఒక్కరమే ప్రతిపక్ష నాయకులుగా గ్రామ సభలో అడుగుపెట్టి నాటి నుండి నేటి వరకు ప్రతి విషయాన్ని ప్రతి విషయంలోనూ క్షుణ్ణంగా పరిశీలించి మనం వాళ్ళ ముందు పెట్టడం, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, వివిధ సమస్యల మీద మనం ఖచ్చితంగా గ్రామ పంచాయతీలో తీర్మానం పెట్టించేంత వరకు కూడా కొట్లాడి ఒకరం ఉన్నా కానీ అక్కడ మన గొంతు వినిపించి మనం ప్రజా ప్రజల పక్షాన కొట్లాడి గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీలో కొట్లాడినాం. గ్రామ పంచాయతీ బయట కూడా అనేక సమస్యల మీద, గ్రామ సమస్యల మీద మరి కొట్లాడడం చూసినాం. నాకు ఈ ఈ యొక్క స్ఫూర్తి వీటన్నిటికి కూడా నా వెంట ఉంటున్నటువంటి మీ అందరి యొక్క బలంతో ఈరోజు నేను ఆ స్ఫూర్తితోటి కామ్రేడ్ తండా రామచంద్రుడు ఆశయ సాధన కోసం కమ్యూనిస్టు భావాజలంతో ముందుకెళ్తా ఉన్నాం. ఇలాగే కూడా ఇలాగే ముందుకెళ్తాం. ఖచ్చితంగా సమస్యలు ఎక్కడ ఉంటే ప్రజా సమస్యల మీద కమ్యూనిస్టుడు ఎప్పటికి కూడా ప్రశ్నిస్తూనే ఉంటాడు, కొట్లాడుతూనే ఉంటాడు. ఆ దిశగా మా అడుగులు పడతాయి. రేపు రానున్న ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా ఇక్కడ మేము సర్పంచ్ కూడా నిలబడతాం. ఈ సర్ప సర్పంచ్ తోటి ఎంపీటీసీ కూడా నిలబడతాం. ఖచ్చితంగా గెలిచే మాకు గెలిచే ఒక దృఢత్వాన్ని గ్రామ ప్రజలు ఇవ్వాలని కోరుకుంటూ ఆ రోజు కూడా ఇవాళ ప్రలోభపడకుండా తొమ్మిదో వార్డులో కావచ్చు, ఇలా మేము నిలబడ్డ ఎక్కడ కూడా ప్రజలు ప్రలోభపడకుండా సందీప్ అనే వ్యక్తి, ప్రశ్నించే వ్యక్తి, ఆయనకు రూపాయి తీసుకునేందుకు ఆయన గ్రామ సభలో ఉంటే మన గురించి మాట్లాడే ఒక గొంతుక, ఒక ప్రశ్నించే గొంతుక గ్రామ సభలో ఉండాలని కే ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఇలా నోటుకు ఎంతో మంది ఏది ప్రలోభపడ్డప్పటికి కూడా మద్యానికి ఇవాళ ఎలక్షన్లు వస్తాయంటే మద్యము, అలాగే ఇటువంటి ఇది డబ్బులకు ప్రలోభపడ్డప్పుడు కూడా ఇక్కడ ఉన్న తొమ్మిదో వార్డు సభ్యులు అలాంటి వాటిని పక్కన పెట్టి ఇలా మాకు ప్రశ్నించేటోడు కావాలి, మా సమస్యల్ని గ్రామ సభ గ్రామ సభలో ఇలే ఎలి ఎలెత్తి చూపెట్టేటోడు కావాలనేసి ఇలా స్వచ్ఛందంగా ఓట్లేసి మరి భారీ మెజార్టీతో గెలిపించి ఈరోజు గ్రామ సభలో పంపించడం జరిగింది. ఈ స్ఫూర్తితోటి ముందుకెళ్తాం.
ఇదే స్ఫూర్తితోటి సర్ప రానున్న ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా మేము గెలుపు దిశగా పయనిస్తాం తెలియసు. ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలోని ముడుపల్ గ్రామ ప్రజలందరి ఆశీస్సులు, అలాగే మా పార్టీ శ్రేణుల ఆశీస్సులు, యువకుల ఆశీస్సులు అందరికీ కూడా నా మీద ఉంటే ఇంకొంత మెరుగ్గా కూడా నేను పనిచేస్తానని తెలియజేస్తూ, ఖచ్చితంగా ఏది ఏమైనప్పుడు కూడా ప్రజా సమస్యల మీద ఈ పదవి ఉన్నా లేకున్నా ఏది ఉన్నప్పటికీ కూడా ప్రజా సమస్యల మీద కొట్లాడతామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా విప్లవ ధన్యవాదాలు తెలుసు, రెడ్ సెల్లు తెలుసు. ముగిస్తున్న కాంగ్రెస్.